TV999 NEWS స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే ఎల్వీ ప్రసాద్ నేత్ర విజ్ఞాన సంస్థ నవభారత్ కంటి ఆసుపత్రిలో గ్లోకోమా వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హైదరాబాద్ ఎల్వీ ప్రసాద్ ఆసుపత్రి నుండి విచ్చేసిన డాక్టర్ సిద్ధార్థ దీక్షిత్ ఆధ్వర్యంలో ఈ గ్లోకోమా అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నవభారత్ ఎల్వీ ప్రసాద్ కంటి ఆసుపత్రి యందు మార్చి 9 నుంచి 15 వరకు తారీఖు వరకు కూడా గ్లోకోమా వార్షికోత్సవం సందర్భంగా ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇక ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం గ్లోకోమా నీటి కాసుల వ్యాధికి నిర్మూలించడం. ఇక ఈ సదస్సులో glaucoma consultant specialist doctor Siddhartha Dixit మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన doctor Siddhartha Dixit, doctor Shweta, doctor Divya Tripathi, doctor Kiranmayi, ఇక డాక్టర్ హిరికా, డాక్టర్ అనుప్రియ, డాక్టర్ ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ దేవి చంద్రరావు, ఇక అదేవిధంగా విజన్ సెంటర్ కోఆర్డినేషన్ సాయితేజ, ఆసుపత్రి సిబ్బంది, పేషెంట్స్ మరియు మీడియా పత్రికా మిత్రులు పాల్గొని కార్యక్రమంలో విజయవంతం నిర్వహించడం జరిగింది.
నాకు నా పిలుస్తా ఉందే. నేను దగ్గరలో కూర్చుంటాం బాగుంటుంది. చూద్దాం కానీ.
గ్లాకోమా వ్యాధి సంబంధంలో ఇంకా బెటర్ అర్థమవుతుంది. సార్ చైలో చూసనేది ఐఫోన్ ఉంది, 50 మెగా పిక్సెల్ కెమెరా. ఈ కెమెరాలో ఫోటో వస్తుందా లేదా ఎట్లా అర్థమవుతుంది? మన సెల్ఫీ తీసుకున్నప్పుడు స్క్రీన్లో వస్తుంది. బట్ ఇప్పుడు ఈ కెమెరా నుంచి స్క్రీన్ మధ్యలో ఉన్న వైర్ కట్ అయిపోతే ఏమవుతుంది? మీ స్క్రీన్ 4K ఉంటే కూడా, ఈ లెన్స్ 100 మెగా పిక్సెల్ ఉంటే కూడా ఏమీ రాదు, మీకు ఫోనే పనిచేయదు. సో గ్లాకోమా వ్యాధి అదే వ్యాధి. మీకు క్యాటరాక్ట్కి ఎంత ఇంపార్టెంట్ లెన్స్ వేస్తే కూడా ఈ నరాలు మంచిగా లేకుంటే మీకు చూపు ఏం పని చేయదు. గ్లాకోమాకి లక్షణాలు లేదు అంటే మీకు ఇక్కడే వచ్చి ఎవరికైనా కంటి డాక్టర్ దగ్గర వెళ్ళేసి పూర్తి చెకప్ ఒకటి చేయించుకోవాలి. నార్మల్ చెకప్ చేసిన తర్వాత ఒక డ్రాప్ వేసి నరాలు చెకప్ చేయించుకోవాలి. మీరు అందరు ఇక్కడ వచ్చారు, మీకు తెలుసు పూర్తి చెకప్ ఏముంది. బట్ చాలాసార్లు అది అద్దాల కోసం చెకప్ చేసినప్పుడు జస్ట్ ఒక పొద్దు ఆ సైట్ వేసి చెక్ చేసి అద్దాలు రాసి పంపిస్తారు. అది మన రెస్పాన్సిబిలిటీ, డాక్టర్స్కి రెస్పాన్సిబిలిటీ, అది మీ rights. So fight for your right, fight for your sight. ఇంకా అడిగారు అది డయట్ ఎట్లా వాడాలి కదా. మన బాడీ మంచిగా ఉంటే, బాడీ హెల్తీగా ఉంటే అప్పుడే కన్ను హెల్తీగా ఉంటుంది. సో మీ బాడీ కోసం ఏ డయట్ మంచిగా ఉంది? గ్రీన్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవాలి. ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయాలి. ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే రన్నింగ్, జాగింగ్, స్విమ్మింగ్, బాడీ కోసం మంచిగా ఉంది, కంటి కోసం మంచిగా ఉంది. మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేస్తే మీ మొత్తం బాడీలో ఉన్న వ్యాధి, అది డయాబెటీస్, షుగర్, గ్లాకోమా అన్నీ మంచిగా కంట్రోల్ అవుతుంది. సో కంటి కోసం అట్లా ఎక్సర్సైజ్ సెపరేట్గా ఎక్సర్సైజ్ ఏమీ లేదు. చాలా రకాల పద్ధతిలో ఈ ఎక్సర్సైజ్ ఆ ఎక్సర్సైజ్ అంటారు, బట్ దీనికి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏం లేదు. సో మీ బాడీ కోసం ఉన్న మంచి డైట్, ఎక్సర్సైజ్, ఏ డైట్ ఏ ఎక్సర్సైజ్ మంచిగా ఉంది మన కంటి కోసము, సేమ్ డైట్ సేమ్ ఎక్సర్సైజ్ మంచిది. పోయిన చూపు రాదు. సో ఎట్లా ఏం చేయాలి? కన్ను స్టార్టింగ్ నుంచి కాపాడుకోవాలి. ఎట్లా కాపాడుకోవాలి? ప్రతిసారిలో కంటి టెస్టింగ్ కోసం వెళ్తే పూర్తి చెకప్ చేయించుకోవాలి. పూర్తి చెకప్ అంటే ఒకసారి స్టార్టింగ్లో చూపుకి అద్దాలకి టెస్టింగ్ అయిపోతున్న తర్వాత ఒక డ్రాప్ వేసి లోపల ఉన్న నరాలు ఎలా ఉంది అది టెస్టింగ్ చేయించుకోవాలి. ఆ ఒక గంట టైం సంవత్సరాలకి ఇస్తే ఎప్పుడన్నా గ్లాకోమా వస్తే కూడా మన కంటికి డ్యామేజ్ ఎక్కువ ఏం రాదు. మీకు ప్రస్తుతానికి ఈ రోజు ఉన్న చూపు లైఫ్ లాంగ్ మెయింటైన్ అవుతుంది. ఈ చెకప్ ఒక్కటే దారుంది. ఎందుకు గ్లాకోమా వ్యాధికి లక్షణాలు ఏం లేదు. లాస్ట్ స్టేజ్లో లక్షణాలు వస్తుంది, అప్పుడు ఏం చేయడానికి ఉండదు. బై ఛాన్స్ ఎవరికైనా గ్లాకోమా వ్యాధి వచ్చింది కనిపిస్తే అప్పుడు రెగ్యులర్గా డ్రాప్స్ వాడాలి, రెగ్యులర్గా చెకప్కి వస్తుండాలి. ఎందుకు గ్లాకోమా వ్యాధి కంట్రోల్లో ఉందా లేదా, లోపల ఉన్న నరాలు మెయింటైన్ అవుతుందా లేదా, చూపు మెయింటైన్ అవుతుందా లేదా, అది చెకప్ చేసినప్పుడే అర్థమవుతుంది. సో జస్ట్ రెగ్యులర్ చెకప్ ప్రకారం మీ కంటికి సిచ్యువేషన్ ప్రకారం చేస్తూ ఉంటే మీకు లైఫ్ లాంగ్ ప్రాబ్లం ఏమి ఉండదు. Thank you.
సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మనకు ఇక్కడ నవభారత్ ఐ సెంటర్లో డాక్టర్ అయిన డాక్టర్ శ్వేత, దాసరి శ్వేత గారు వేదికపై ఆహ్వానిస్తున్నాము. గ్లకోమా స్పెషలిస్ట్ డాక్టర్ ఇక్కడ రెగ్యులర్గా మనకు అవైలబుల్గా ఉంటారు. అదేవిధంగా ఇంకో డాక్టర్ అయిన దివ్య త్రిపాఠి డాక్టర్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఏంటంటే ముందుగా మనకు గ్లకోమా అవేర్నెస్ సంబంధించింది, వాళ్ళ యొక్క ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, ఏదైనా సరైన ట్రీట్మెంట్ అందక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు సరైన అవగాహన పద్ధతి ద్వారా, సరైన ట్రీట్మెంట్ ద్వారా మనము డాక్టర్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనము గ్లకోమా అనేది నీటి కాసుల వ్యాధి అంటారు. అది నీటి కాసుల వ్యాధి అనేది మనకు ఒక 40 సంవత్సరాలు పైబడిన వాళ్లకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే గ్లకోమా అనేది మన కంటిలో ఉన్న ప్రెషర్ ద్వారా ఆప్టిక్ నర్వ్ నుంచి బ్రెయిన్కి వెళ్ళేది ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ ఉండడం వల్ల అది గ్లకోమా వ్యాధి అనేది నిర్ధారించడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసేది డాక్టర్ శ్వేత డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అయిపోయిందా దారా గారు? మైక్ పెట్టారా?
ప్రతి ఒక్కరూ గ్లకోమా గురించి చాలా వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు డాక్టర్ సిద్ధార్థ్ దీక్షిత్ గారు అండ్ డాక్టర్ శ్వేత దాసరి డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మన యొక్క గ్లకోమా అనేది ప్రికాషన్స్ అనేది మనకు ముందుగా తెలియదు, తర్వాత సైడ్ విజన్ తగ్గుతూ వస్తుంటుంది. అది నీటి కాసుల వ్యాధి అంటారు. అది రావడం వల్ల సడన్గా మనకు ఒకటేసారి చూపు అనేది కోల్పోవడం జరుగుతుంది. వాటికి కరెక్ట్ అయిన పద్ధతి సర్జరీ ద్వారా కూడా చేయొచ్చు, డ్రాప్స్ ద్వారా కూడా చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలలో వ్యాధి వస్తుంటుంది, కంజనైటల్ గ్లాకోమా అని చెప్పి పుట్టిన పిల్లలకు కానీ, మనము మేనరిక సంబంధం వల్ల మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి పుట్టిన పిల్లలకు గ్లకోమా అనేది వ్యాధి అనేది రావడం జరుగుతుంది. అది కంజనైటల్ గ్లకోమా అనేది మనకు వితిన్ 1 వీక్లో ఆపరేషన్ చేస్తే మళ్ళీ పునర్జన్మను ఇచ్చినట్టు, మనకు చూపుని ప్రసాదించినట్టు ఉంటుంది. అదేవిధంగా డాక్టర్ ఎన్నో రకాల ఆపరేషన్స్ చేసి ఇప్పటి వరకు ఈ ఘనత అనేది సాధించడం జరిగింది డాక్టర్ సిద్ధార్థ్ దీక్షిత్ గారు. అక్కడ నుంచి
ప్లస్ జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇక్కడే మన పాల్వంచలో ఇప్పుడు because ఇది హైదరాబాద్ నుంచి డాక్టర్స్ వస్తున్నారు, విజయవాడ నుంచి డాక్టర్స్ అందరూ వస్తున్నారు. Minimally invasive glaucoma surgery 6 months నుంచి ఫస్ట్ టైం పాల్వంచలో ఈ ఏరియాలో జరుగుతుంది. మినిమలీ ఇన్వేజివ్ గ్లాకోమా సర్జరీ అంటే మన పెద్ద సిటీస్కి వెళ్తే ఒక్కొక్క సర్జరీకి ఒక్కొక్క లక్షల దాము ఉంది, కాస్ట్ ఉంది. ఇక్కడ ఫ్రీలో మీకు అవుతుంది. సో ఈ ఆపర్చునిటీ థ్యాంక్ఫుల్లీ మన దగ్గర వచ్చింది, ఇక్కడే జనాల కోసము సర్జరీ చేయడానికి కోసం. Thank you.
Free treatment sir అది?
డాక్టర్ చెప్పాల్సింది ఏంటంటే అక్కడ
ఫ్రీ ట్రీట్మెంట్ అది?
అవును,
ఫ్రీ ఆపరేషన్ సార్?
చాలా 90% మందికి ఫ్రీ ఉంటుంది.
హైదరాబాద్ నుంచి మనకు డాక్టర్ గారు వచ్చి ఆపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే కొంతమంది జనాలు ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ వరకు వెళ్ళలేని పరిస్థితుల్లో చాలామంది ఉంటారు, నిరుపేదలు ఉంటారు. అలాంటి వాళ్ళకు మనము ఒక నెలలో ఒకసారి మన డాక్టర్ గారు, స్పెషలిస్ట్ డాక్టర్ గారు, glaucoma specialist, cornea specialist, oculoplastic specialist doctors మనకు మంత్లీ వన్స్ ఒకసారి మన దగ్గరికి విజిట్ చేసి ఇక్కడ ఒక 2 నుంచి 3 రోజుల వరకు ఉండి ఇక్కడ ఉన్న జనాలకు, పాల్వంచ ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరికీ సదుపాయం ఆపరేషన్స్ చేసి సరైన పద్ధతి ద్వారా వాళ్ళకు ట్రీట్మెంట్ అందించి సరైన పద్ధతి ద్వారా చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీడియా మిత్రులకు అండ్ పత్రికా మిత్రులకు అందరికీ పిలవగానే విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you, thank you so much.
Thank you.
Thank you.
జస్ట్ ఒక టీమ్ ఫోటో ఒకటి తీసుకుంటాం.
నవభారత్లో గ్లకోమా సంబంధించిన దాని గురించి చూస్తూ ఉంటాను. ఇక్కడ ఎంతమందికి నీటి కాసులు అంటే గ్లకోమా గురించి తెలుసు? మీలో ఎవరికన్నా గ్లకోమా గురించి అవగాహన ఉందా? సో ఇవాళ నేను దాని గురించి మీకు చెప్పడానికి గ్లకోమా అవేర్నెస్ వీక్ 9th నుంచి 15th దాకా మనం మార్చ్ గ్లకోమా అవేర్నెస్ వీక్గా సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే గ్లకోమా గురించి ప్రజలకి అవగాహన పెంచడం కోసం. అది ఎందుకు అవసరం, ఎందుకు మనం ఇది చేసుకోవాలి అంటే చాలామంది ప్రజలకి అసలు గ్లకోమా అంటే నీటి కాసుల గురించి చాలా వరకు తెలీదు, అవగాహన అనేది ఉండదు. పైగా గ్లకోమా వచ్చిన వాళ్ళకి కూడా ఎంతోమందికి వాళ్ళకి ఆ వ్యాధి వచ్చిందని మొత్తం గ్లకోమా వచ్చి చూపు అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోయేంత వరకు వాళ్ళకి తెలీదు. ఎందుకు అంటే గ్లకోమా వచ్చిన వాళ్ళకి సిమ్టమ్స్ అనేవి ఏవి వాళ్ళకు తెలియదు అనమాట, సిమ్టమ్స్ అనేవి ఉండవు. గ్లకోమా వల్ల కంటి నరం అంటే కంటి నుంచి బ్రెయిన్కి వెళ్ళే నరం అనేది ఒక ప్రక్రియలో డ్యామేజ్ అవుతూ వస్తుంది. సో దానివల్ల చుట్టుపక్కల చూపు అంటే మన చుట్టూ పెరిఫెరల్ విజన్ అంటాం, అది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అది తగ్గే కొద్దీ అది తగ్గుతున్నట్టు వాళ్ళకి తెలీదు. చుట్టుపక్కల చూపు కాబట్టి మధ్యలో చూపు బాగుంటుంది కాబట్టి ఆ చూపు తగ్గింది వాళ్ళకి అర్థం కాదు. సో ఆ చుట్టుపక్కల చూపు అంతా తగ్గిపోయిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళకి సెంట్రల్లో విజన్ తగ్గిపోతుందో అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి గ్లకోమా ఉంది, మాకు చూపు తగ్గుతుంది అన్నట్టు. సో అప్పుడు కూడా వాళ్ళకి గ్లకోమా ఉందని తెలియదు, వచ్చి చూపు తగ్గింది అని చెప్తారే కానీ ఇలా సమస్య ఉందని వాళ్ళకి అర్థం కాదు. ఎప్పుడైతే మేము చూసి వాళ్ళకి చెప్తామో అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. సో గ్లకోమా ఉన్న వాళ్ళకి ఇవి ఏం తెలియదు కాబట్టి ఫ్రీక్వెంట్గా ఇది ఎవరిలో ఎక్కువ వస్తుంది గ్లకోమా అంటే వయసు పైబడిన వాళ్ళు, అంటే 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, ఎంత వయసైన వాళ్ళ కూడా ఇది రావచ్చు. ఇంకా స్టెరాయిడ్స్ వాడే వాళ్ళకి చర్మ సమస్యానికి కానీ, ఇంకా కంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు కానీ, మోకాల నొప్పులు, చాలా వాటికి మనం ఈ మధ్య స్టెరాయిడ్స్ ఇవ్వడం చూస్తుంటాం. సో స్టెరాయిడ్స్ ఇచ్చే వాళ్ళల్లో ఈ గ్లకోమా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా ఫ్యామిలీ హిస్టరీ, ఎవరికైతే వంశంలో గ్లకోమా ఉందో వాళ్ళ వంశంలో ఉన్న వాళ్ళకి గ్లకోమా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళందరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వెనక నరం అనేది చూయించుకుంటే డాక్టర్ వాళ్ళకి గ్లకోమా ఉందా లేదా అని కనిపెట్టి వాళ్ళకి చెప్పగలరు. ఈ డాక్టర్ చూసి చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి ఉన్నట్టు. ఎలా తెలుస్తుంది గ్లకోమా ఉందని? కంటి నరం చూడడం వల్ల తెలుస్తుంది. పైగా పరికరాలు ఉంటాయి, వాటికి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే తెలుస్తుంది గ్లకోమా ఉందా లేదా ఈ పేషెంట్కి అని. మన దగ్గర ఉన్నాయి గ్లకోమాకు సంబంధించిన పరీక్షలు, ఓసిటీ ఉంది, హెచ్డిఎఫ్ ఉంది. ఓసిటీలో మనం గ్లకోమా ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనకు తెలుస్తుంది గ్లకోమా వాళ్ళకి ఉంది అన్నట్టు. సో స్టార్టింగ్లోనే మనం గ్లకోమా ఉందని తెలుసుకుంటే వాళ్ళ చూపు అక్కడితోనే కాపాడుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఇంకా ఇది పెరుగుతుందా లేదా, అంతే ఉందా అని తెలుసుకోవడానికి కూడా మనకి ఫీల్డ్స్ పరీక్ష చాలా ఉపయోగపడుతుంది. గ్లకోమా వచ్చిన తర్వాత కూడా దాన్ని ఎలా అరికట్టగలం, ఎలా దాన్ని స్టాప్ చేయగలం అంటే దానికి చుక్కల మందులు ఉంటాయి, లేజర్ ట్రీట్మెంట్ ఉంటుంది. కొంతమందిలో కళ్ళల్లో నీళ్లు వెళ్ళే ద్వారం అనేది చిన్నగా ఉండి కంట్లో ఒత్తిడి ఎక్కువ అయిపోయి ప్రెషర్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళల్లో లేజర్ చేస్తే కంట్లో ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది. సో వాళ్ళల్లో లేజర్ చేయొచ్చు, అది కూడా మన దగ్గర ఉంది. అదే కాకుండా చుక్కల మందులు వాడి ప్రెషర్ కంట్రోల్ చేయాలి. ఆ చుక్కల మందులు ఫ్రీక్వెంట్గా ఎప్పుడైతే చెప్పారో అదే రోజు అదే టైంలో ప్రతిరోజు వాడాలి. ఫ్రీక్వెంట్గా 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి డాక్టర్ ఎప్పుడు చెప్తే అప్పుడు డాక్టర్ దగ్గరకు వచ్చి మీ నరం ఎలా ఉంది, ఆ మందులతో ప్రెషర్ కంట్రోల్ అవుతుందా లేదా అని చూపించుకుంటే దాన్ని బట్టి ఆ గ్లకోమా అనేది మనం కంట్రోల్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రీక్వెంట్గా ప్రెషర్ చెక్ చేయించుకోవాలి, నరం చూపించుకోవాలి. పెద్ద అయిన వాళ్ళు, ఫ్యామిలీలో గ్లకోమా ఉన్న వాళ్ళు, ఇందాక చెప్పిన ఇబ్బందులు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళందరూ గ్లకోమా పరీక్ష ఖచ్చితంగా చేయించుకోవాలి. మీ చూపుడు మీరు కాపాడుకోవాలి. ఇప్పుడు డాక్టర్ సిద్ధార్థ్ దీక్షిత్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళు అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి గ్లకోమా పేషెంట్స్ని చూస్తూ వాళ్ళ చూపుని కాపాడారు. We are honoured to have you doctor.
వీటికి ఆహార పదార్థాలు ఏం వాడాలి? ఆహార పదార్థాలు ఉంటాయి కదా తినేదానికి, దానికి నివారణ ఏంటి?
తిండి గురించి దానికి ఏం పర్వాలేదండి, కానీ ఎక్సర్సైజెస్.
కంటి సమస్యలు రాకుండా ఏం తినాలి, అది ఏంటి ఉంటాయి కదా.
ఆల్రెడీ గ్లకోమా ఉన్న వాళ్ళు నీళ్లు ఒకేసారి ఎక్కువగా తాగడం వల్ల కానీ, శీర్షాసనం అంటే తల కింద కాళ్ళు పైకి ఎత్తి చేస్తారు కదా యోగా, ఆ వ్యాయామం చేస్తే కంట్లో ఒత్తిడి పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అలాంటివి తగ్గించాలి. తిండికి దానికి ఏం సంబంధం?
కాదు, ఇది.